గతంలో వల్లభనేని వంశీ వైసీపీలోకి రావాలని తనను బలవంతం చేశారంటూ టీడీపీ నాయకుడు మాదాల శ్రీనివాసరావు హాట్ కామెంట్స్ చేశారు. తాను టీడీపీని వీడేది లేదంటూ తెగేసి చెప్పడంతో తన ఆస్తులపై దాడి చేసి ధ్వంసం చేశారని ఆరోపించారు. కోటి రూపాయల వరకు తనకు నష్టం వాటిల్లిందన్నారు. ఫెర్టిలైజర్ షాపు ధ్వంసం చేసి అందులో ఉన్న ఎరువులు, పురుగుల మందులను వంశీ అనుచరులు అమ్ముకున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కోర్టును ఆశ్రయించినా తనకు న్యాయం జరగలేదన్నారు. అధికారులను అడ్డు పెట్టుకుని ఎమ్మెల్యే వంశీ తనపై దౌర్జన్యానికి పాల్పడ్డారని శ్రీనివాసరావు ఆరోపించారు.
ఆక్యుపై చేసుకున్నారని కొట్టివేయడం జరిగింది. షాపులో సుమారు 50 లక్షల సరుకు ఉంది. వాళ్ళ అనుచరులు అందరూ కలిసి తెల్లవారుజామున వచ్చారు. మేము ఎంఆర్ఓని కూడా అడగటం జరిగింది. అప్పుడున్న నరసింహరావు ఎంఆర్ఓ ఇద్దరు కలిసి వీళ్ళిద్దరు కుట్రపూరితంగా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ పర్సన్ అయ్యాడన్న ఉద్దేశంతో, వాళ్ళకి అనుకూలంగా లేడన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫీసర్ని విఆర్ఓని ఉపయోగించుకొని కొట్టివేయడం జరిగింది. కొట్టివేసి ఆ సరుకును కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అనుచరులు అందరూ కలిసి తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి అమ్ముకోవటం జరిగింది. ఇంత దుర్మార్గం చేసిన వీరిని కఠినంగా శిక్షించాలని, ఏదో నామమాత్రంగా కేసులు పెట్టకుండా ఒక రైతులకు ఉపయోగపడే ఒక ఫెర్టిలైజర్ షాపును కొట్టేశారంటే ఎంత దారుణం ఆలోచించాలి.
తర్వాత 2018 నుంచి 3 ఏళ్ళు బాగానే జరిగింది. 2023 మే 9వ తారీఖున మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పార్టీలోకి రాలేదని, పార్టీ దీన్ని రాలేదని పార్టీ షాపును కూలగొట్టడం జరిగింది కక్షపూరితంగా.
కక్షపూరితంగా. ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగిందండి మీకు?
మాకు బిల్డింగ్ కానీ దాంట్లో సరుకు కానీ కోటి రూపాయల దాకా జరిగింది.
అప్పట్లో మీరు పోలీసులను ఆశ్రయించలేదా? ఆ టైంలో జరిగింది.
అప్పుడు పోలీసులు మాకు అసలు దగ్గరికి కూడా రాని వాళ్ళు, షాప్ దగ్గరికి కూడా వాళ్ళు
కంప్లైంట్ ఇవ్వడానికి
కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదండి అప్పుడు?
పోలీసులు మా కంప్లైంట్ పట్టించుకోలేదు, వాళ్ళు రెస్పాండ్ అవ్వాల.
రెస్పాండ్ అవ్వలేదు సార్. మేము వెళ్ళాం కానీ వారు రెస్పాండ్ అవ్వలేదు.
మరి ఇప్పుడు రీసెంట్.
9వ తారీఖు గత ప్రభుత్వం ఒక కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్య నాయకుడిగా వ్యవహరిస్తున్న మాదాల శ్రీనివాసరావు గారి ఫెర్టిలైజర్ షాప్ని అమానుషంగా ఎటువంటి నోటీసు ఇవ్వకోకుండా ఒక ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మిగిలిన వారి సహకారంతో అప్పుడున్న ఎమ్మెల్యే గారు కక్షపూరితంగా పడగొట్టడం జరిగింది. అట్లాగే దానికి ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా అర్ధరాత్రి 10ంటికి నోటీసు కాంపౌండ్ వాళ్ళకి అతికిచ్చి దాన్ని తెల్లారిగట్ట 2 గంటలకు పడగొట్టడం, అట్లాగే దీంట్లో ఉన్న సరుకు మొత్తం అట్లాగే ఉండిపోవటం, 50 లక్షల రూపాయలు ఓన్లీ 50 లక్షల రూపాయలు సరుకు ఉండిపోవటం, అట్లాగే బిల్డింగ్ అది మొత్తం కలిపి 1 కోటి రూపాయలు నష్టం చేశారు. కేవలం వారితో పాటు పార్టీ మారినందుకు, వారి మాట విన్నందుకు ఈ చర్య చేశారు. ఇది హేయమైన చర్య, అమానుషమైన చర్య. వాళ్ళు చూపించిన సాకు ఏంటంటే ఇది కరెక్ట్గా లేదు, ల్యాండ్ పేపర్ అని చెప్పారు. అట్లాగే అటు కరెక్ట్గా ఉంది, ఇటు కరెక్ట్గా ఉంది, మధ్యలో కరెక్ట్గా లేకపోవడం అనేది శోచనీయమైన విషయం. దీన్ని.